అప్పుడే పుట్టినటువంటి దూడలు ఎవరైతే ఉన్నాయో ఆ దూడలు ఉన్నాయట. ఏం చేస్తున్నాయి అవన్నీ కూడా? ఉదయమే లేచి ఆకలైందట, అవన్నీ కూడా అరుస్తూ ఉన్నాయి. అరుస్తూ ఉంటే కండ్రుక్కిరంగి నేనైతు ఉలైవలయ్యే నిన్ను పాల్చోరా అంటే ఇక్కడ మాతృత్వం యొక్క గొప్పతనాన్ని వివరిస్తుంది అమ్మవారు ఈ పాశురం లోపల. ఆ దూడలన్నీ అప్పుడే పుట్టిన చిన్న చిన్న దూడలన్నీ కూడా అరుస్తూ ఉంటే వాటి తల్లులైన ఆవులు ఏం చేస్తున్నాయట? చక్కగా వాటిపైన జాలితో కరుణతో పాల వర్షాన్ని కురిపిస్తూ ఉన్నాయట. పాల వర్షాన్ని కురిపిస్తూ ఉంటే ఆ పాలన్నీ కూడా కారిపోయి ఇల్లంతా కూడా ఏం జరిగిందట? బురదగా మారిందట. మన ఇంటి ముందు నీళ్లు బాగా పట్టి చల్లామనుకోండి, ఇప్పుడంటే టైల్స్ ఉన్నాయి, మనం చల్లుకోవడానికి అలుక్కోవడానికి ఏం లేదు, స్టిక్కర్లు వేసుకుంటున్నాం, ముగ్గులు కూడా వేసుకోకుండా. కానీ వెనకటి గోకులంలో ఏం చేసేవారు? ఆవు పేడతో అలికి ముగ్గులు పెట్టి చక్కగా ఆ మట్టి చేతికి తగిలితే వారు కూడా ఆరోగ్యంగా ఉండేవారు. అలా ఆవులన్నీ కూడా విపరీతంగా ధారగా కారుతూ ఉంటే వారి ఇల్లంతా కూడా ఆ పాల ధారలతో నిండిపోయి ఇల్లంతా బురదగా మారింది అనే విషయాన్ని చెప్తూ ఉన్నారు. నచ్చెల్వంతంగాయ్ అంటే అలాంటి కరుణ కలిగినటువంటి గోవులన్నింటినీ కలిగి ఆ సంపద కలిగింది ఈ నాడు పిలిచే గోపిక. అలాంటి విశేషమైన గో సంపద కలిగి తన బిడ్డల యందు కరుణతో జాలితో పాలలను ధారలుగా వదిలిపెట్టే గో సంపద కలిగిన ఓ గోపిక, చక్కని సంపద కలిగిన గోపిక అంటూ పిలుస్తుంది అమ్మవారు, సంబోధిస్తుంది. పనత్తిలై వీజనిల్ వాసల్ కడై పత్తి, మేమందరం కూడా బయట నిలబడ్డాం. అసలే హేమంత ఋతువు, పైనుంచి ఉదయమే మంచు కురుస్తూ ఉంది. మేమందరం కూడా లేచాము, తయారయ్యాము, వచ్చి నీ ఇంటి ముందు ఉన్నామమ్మా. మాకు కూడా పైనుంచి మంచు కురుస్తూ ఉంటే మీ ఇంటి యొక్క తలుపును పట్టుకొని మేము ఇక్కడ వేలాడుతూ ఉంటే నీవు లోపలే ఉన్నావా, అసలు ఎలాంటి చప్పుడు కూడా చేయకుండా నీవు లోపలున్నావా అనే విషయాన్ని ఈనాడు పిలుస్తూ ఉంది. నీ యొక్క ద్వారంపై ఊచను పట్టుకొని ఏం చేద్దాం? శరత్తినాల్ తెన్నిలంగై కోమానై చొత్తా. కోపం చే దక్షిణ లంక రాజును చంపినటువంటి వారి నామాన్ని పాడుదాం, నువ్వు లేచిరా అంటూ పిలుస్తుంది. అంటే ఈ రోజుటి పాసురంలో ఎవరిని కీర్తిస్తుంది అమ్మవారు? రాముణ్ణి కీర్తిస్తుంది. రాముడు ఆకర్ణ ప్రతిధన్వానౌ రక్షేతాం రామలక్ష్మణౌ అంటాడు. అగ్రత పృష్ఠతశ్చైవ పార్శ్వతశ్చ మహాబలః ఆకర్ణ ప్రతిధన్వానౌ రక్షేతాం రామలక్ష్మణౌ అంటూ రామాయణంలోని వాక్యం. రాముణ్ణి ఎవరైనా ఆరాధిస్తే వారు ఏం చేస్తారట తెలుసా? అగ్రతః పృష్ఠతశ్చైవ పార్శ్వతశ్చ మహాబలః. ముందు వెనకాల ఉంటారు. ఎలా ఉంటారట? ఆకర్ణ ప్రతిధన్వానౌ, ఆ కర్ణ చెవుల వరకు వింటి నారిని లాగి సంధించి పట్టుకొని రక్షిస్తూ ఉంటారట. ఎవరు? రక్షేతాం రామలక్ష్మణౌ. వారిద్దరు కూడా రాజులు కదా, క్షత్రియ రాజులు. రాముణ్ణి ఎవరు శరణు వేడితే వారిని రక్షించడానికి తాను ఎప్పుడూ సంసిద్ధంగా ఉంటాడు. అయితే ఇక్కడ వేయాల్సింది దక్షిణ లంకలో ఉండేటువంటి రాజును చంపారు అనే సంబోధన చేయడంలో అర్థం పదితల రావణునికి చక్కగా అన్ని శాస్త్రాల్లో ప్రావీణ్యం ఉన్న ఆనాడు అధర్మ మార్గాన్ని ఆయన ఎంచుకున్నాడు, అధర్మం వైపు నిలబడ్డాడు. ఈ రోజుల్లో రావణుడు అంటే ఆయన ఏదో హీరోయిక్ క్యారెక్టర్గా చూపించి అన్ని చేస్తున్నారు. అది కాదు. నీవు ఎంత శాస్త్రం తెలిసినా, నీకు ఎంత విద్య వచ్చినా, నీకు ఎంత ధన సంపద ఉన్నా, నీవు ఏం చేసినా, నీవు అధర్మం వైపు నిలబడితే నీకు దండన తప్పదు. ఇది భగవంతుని యొక్క మార్గము, భగవంతుని ఆదేశం అది. రావణుడు రామునితో సమానమైన వాడే, ధనుర్విద్యలో కావచ్చు, శాస్త్రంలో కావచ్చు, ఇంకో విషయాల్లో కావచ్చు, దేంట్లో సమానమైన వాడైనా తాను అధర్మాన్ని ఆశ్రయించి ఉన్నాడు, అధర్మం వైపు నిలబడ్డాడు. తనకుండే కామం పైన, క్రోధం పైన, లోభం పైన తనకు కంట్రోల్ లేదు. ఎప్పుడైతే ఆ మనిషి ఆ కంట్రోల్ కోల్పోతాడో, వీటిపైన ఉండే కంట్రోల్ను కోల్పోతే ఏం చేస్తాడట? భగవంతుడు తప్పకుండా శిక్షిస్తాడు. వాడు ఎంత పెద్దవైనా కావచ్చు కాక. అలా రాముణ్ణి ఆశ్రయించి ధారలుగా తన కరుణను రాముడు ఆశ్రయించడం ద్వారా తన శిరస్సు దశకంఠ రావణుణ్ణి సంహరించడానికి తన శిరస్సును ఎక్కుపెట్టి లక్షలాది బాణాల వరుసగా ఎలాగైతే కురిపించి ఆ దక్షిణ లంక యొక్క రాజైన ఆ రావణాసురుణ్ణి ఎలా సంహరించాడో, ఆ బాణాల వరుస ఎలాంటి క్రమంలో వెళ్ళిందో అలాంటి క్రమంలో మా పైన కరుణ కురిపించడానికి ఆ రాముని యొక్క నామాన్ని పాడుదాం మనందరం అంటూ అమ్మవారు ఈ రోజున మిగతా లోపల ఉన్నటువంటి గోపికను నిద్రలేపుతూ ఉంది. నీవు నోరు తెరిచి త్వరగా పలికితే మనందరం కూడా బయటికి వద్దాం, వచ్చి ఆ రాముని యొక్క శ్రీచరణాలను కీర్తిద్దాం పదా. ఇకనైనా నిద్ర నుంచి లేవు. ఇది ఇంకా ఏం పెద్ద నిద్ర, ఊరి వారందరూ కూడా లేచారు. ఇవాళ కూడా ఈ అమ్మవారు కూడా మనలాగే ఆలస్యంగా వచ్చింది గోష్ఠికి. అంటే మనం ఏ వ్రతం ఆచరించినా కలి ప్రభావం మనుషులపైన ఉంటుంది. అవి ఏం చేస్తాయి, మనల్ని ఎంత వీలైతే అంత వెనక్కు గుంజుతూనే ఉంటాయి. మనకి ఇంకో పని కలగడం కావచ్చు, లేదా ఉదయమే లేవలేకపోవడం కావచ్చు, ఇంకో విషయం కావచ్చు. ఇలాంటి ఆటంకాలన్నీ కూడా ఏ వ్రతం చేసినా వస్తూనే ఉంటాయి. అక్కడే మన నిష్ఠ తెలిసేది, అక్కడే మనకుండే భక్తి తెలిసేది, అక్కడే భగవంతుని పైన మనకుండే విశ్వాసం కనబరిచేది. కాబట్టి మనం ఏం చేయాలి, ఎన్ని అడ్డంకులు వచ్చినా భగవంతునిపైనే దృష్టిని లగ్నం చేసి వీలైనంత రావడానికి ప్రయత్నం చేస్తూనే ఉండాలి. దాన్నే శరణాగతి అంటాం మనం. అనన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో జనార్దన. అప్పుడు రక్షిస్తాడు జనార్దనుడు వచ్చి. అంతేగాని మన ప్రయత్నం లేకుండా గాల్లో దీపం పెట్టి గోవింద గోవింద అంటే ఉంటుందా? కనీసం నీకు చేతనైనట్టుగా ఒక రెండు చేతులైనా అక్కడ అడ్డం పెడితే స్వామి అటువైపు గాలి రాకుండా చేయగలుగుతాడు. అంతేగాని వినా ప్రయత్నేన ఫలం నాస్తి, ప్రయత్నం లేకుండా ఫలితం అనేది రాదు. కాబట్టి ఇలా గోదా అమ్మవారి సాక్షిగా ఆ రామరూపంలో స్వామిని కొలుస్తూ ఉంది అమ్మవారు. మనం కూడా ఆ రాముని యొక్క నామాన్ని పలికి శ్రీచరణాలను వేడుదాం. గోదా అమ్మవారి ద్వారా రాముని అనుగ్రహాన్ని పొందుదాం, తరిద్దాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీరామాయ నమః. ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీరామాయ నమః. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాళీ వర్షతు పర్జన్యా పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితా బ్రాహ్మణాః సంతు నిర్భయః. కావేరీ వర్ధతాం కాలే కాలే వర్షతు వాసవః. శ్రీరంగనాథో జయతు. శ్రీరంగశ్రీం చ వర్ధతాం. కాయేన వాచా మనసేంద్రియేర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. ఓం తత్సత్. అరుడుపార్ చూడి కొడుత్తనాచియర్ గోవింద గోదారంగనాథ భగవానికి జై. శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, ధనుర్మాస వ్రతాన్ని పురస్కరించుకొని ఈ 30 రోజులు కూడా మనం విశేషంగా ధనుర్మాస వ్రత మహోత్సవం జరుగుతుంది. దీనిలో భాగంగా ప్రతిరోజు నిత్యం గోత్రనామార్చన కావచ్చు, అలాగే 30వ తారీఖున వచ్చే వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని స్వామికి విశేష అలంకరణల కోసం కావచ్చు, ప్రసాద సేవలో కావచ్చు, ఎవరైనా పాల్గొనదలిచిన భక్తులు ఉంటే అర్చక స్వాములను కౌంటర్లో సంప్రదించవలసిందిగా విజ్ఞప్తి. అలాగే 14వ తారీఖున గోదా రంగనాథ స్వామి యొక్క తిరుకల్యాణ మహోత్సవం అత్యంత వైభవపేతంగా నిర్వహించబడుతుంది. కాబట్టి ఈ స్వామి కైంకర్యాల్లో పాల్గొని మీకు తోచిన యథాశక్తిగా ధన వస్తు తన రూపేణ స్వామికి సమర్పించి స్వామి అనుగ్రహానికి పాత్రలు కాగలరని మనవి. జై శ్రీమన్నారాయణ.